నగరపాలక సంస్థ కమిషనర్ ఛాంబర్లో అదనపు కమిషనర్ చల్లా ఓబులేస్తో కలిసి కమిషనర్ పులి శ్రీనివాసులు కొల్లి శారదా మార్కెట్పై సమావేశం నిర్వహించారు.
కొల్లి శారదా హోల్సేల్ మార్కెట్లో మాత్రమే రైతులు తమ కూరగాయలను విక్రయించుకోవడానికి అనుమతులు ఉన్నాయని, అనుమతులు లేకుండా జాతీయ రహదారి, సర్వీస్ రహదారిలో నిర్దేశిత అనుమతులు లేని అన్నపూర్ణ కాంప్లెక్స్లో వ్యాపారాలు చట్ట వ్యతిరేకమని కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు. అన్నపూర్ణ కాంప్లెక్స్ నిర్వాహకులకు ఇప్పటికే చట్టప్రకారం నోటీసులు జారీ చేశామని, వారు హైకోర్టులో కేసులు దాఖలు చేయగా కోర్టు ఈ నెల 10వ తేదీలోపు కాంప్లెక్స్ని ఖాళీ చేయాలని ఉత్తర్వులు జారీ చేయగా సదరు కాంప్లెక్స్ నిర్వాహకులు మరికొంతకాలం గడువు కోరగా కోర్టు అనుమతి ఇవ్వలేదని, తక్షణం ఖాళీ చేయాల్సిందేనని స్పష్టం చేసిందన్నారు.
Doctor Kolli Sharada wholesale vegetable market 25 years అయినటువంటి షాపులు లీజ్ పీరియడ్ ఒక 81 షాపులకి మేము ప్రభుత్వ నిబంధనల ప్రకారం, అదే మాదిరిగా దాంట్లో కొన్ని లీగల్ కేసెస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్న సందర్భంలో గౌరవ హైకోర్టు వారి యొక్క ఆదేశాల మేరకు ఒక 3 రోజుల పాటు పారదర్శకంగా ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేసి ఆగస్టులో కండక్ట్ చేసి మరి సంవత్సరానికి 83 లక్షల ఆదాయం ఉన్నటువంటి షాపుల్ని సంవత్సరానికి 6 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే విధంగా కార్పొరేషన్కి ఆక్షన్లు కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో అప్పటికే ఉన్నటువంటి షాప్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కొంతమంది ఓపెన్ ఆక్షన్ కాబట్టి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. కొత్త వాళ్ళు కూడా కొంతమంది రావటం జరిగింది. టోటల్గా 81 షాపులకి మేము ఆక్షన్ కండక్ట్ చేశాము. 81 షాపులను కూడా కొత్త వాళ్ళు అటు పాత వాళ్ళు అందరూ కలిసి పాడుకోవడం జరిగింది. పాడుకున్న తర్వాత అప్పటికే అక్కడ ఎవరైతే పాత లీజ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ ఎవరైతే ఆక్షన్లో పాల్గొనలేదో వాళ్ళు మరి వేరే ఒక ప్రైవేట్ ప్లేస్లో పెట్టుకొని మేము షాపులు అంటే బిజినెస్ రన్ చేసుకుంటామని చెప్పేసి అడిగారు. అడిగినప్పుడు మేము వారికి ఇచ్చిన సమాధానం ఏంటంటే, చట్ట ప్రకారం మీరు ఎక్కడైనా సరే ప్రైవేట్ ప్లేస్లో పెట్టుకొని అమ్ముకోవాలి అంటే దానికి సంబంధించినటువంటి అన్ని రకాల పర్మిషన్స్ తీసుకొని అన్ని రకాల ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసుకునేదానికి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. మీరు అప్లై చేస్తే దాన్ని పరిశీలనలో తీసుకొని మీరు ప్రొవైడ్ చేసేటటువంటి ఆ సైట్ కానీ లేకపోతే షాప్స్ కానీ వాటికి ఉన్న ఫెసిలిటీస్ కానీ అన్నీ చూసుకొని వేరియస్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాల్సినటువంటి పర్మిషన్స్ కూడా తీసుకున్న తర్వాత ఎగ్జామిన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
అయితే దానికి భిన్నంగా ఇక్కడ మనకి ఎన్హెచ్ సర్వీస్ రోడ్లో వాళ్ళు ఇల్లీగల్గా బిజినెస్ స్టార్ట్ చేశారు. దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఎవరైతే రెగ్యులర్గా పాడుకొని ఆక్షన్లో పాల్గొని రెగ్యులర్గా షాప్స్ చేజిక్కించుకున్నారో వాళ్ళ బిజినెస్ని దెబ్బకొట్టాలనేటువంటి ఒక దురుద్దేశంతో కొంతమంది యొక్క అండదండలతో సర్వీస్ రోడ్లో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా నేషనల్ హైవే సర్వీస్ రోడ్లో, అది పబ్లిక్కి ట్రాన్స్పోర్టేషన్కి ఉపయోగపడే సర్వీస్ రోడ్లో అనాథరైజ్డ్గా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సో దాని మీదట జిఎంసి యంత్రాంగం వారిని కలవటం, వారికి చెప్పడం, స్వయంగా నేనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఆ రోజు తాత్కాలికంగా విరమించుకున్నారు. కానీ బట్ మరుసటి రోజు నుంచి మళ్ళీ యథావిధిగా అక్కడ బిజినెస్ సర్వీస్ రోడ్లో స్టార్ట్ చేశారు. చేసిన తర్వాత ఆ సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ఒక ప్రైవేట్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో ఆ కాంప్లెక్స్లో అనాథరైజ్డ్గా వాళ్ళు వాళ్ళ యొక్క అంగీకారంతో జొరబడి బిజినెస్ అక్కడ షాపులు తీసుకొని ఆ బిజినెస్ స్టార్ట్ చేయటం జరిగింది. అయితే వాళ్ళు ఏదైతే ప్రైవేట్ షాప్స్ అని అక్కడ బిజినెస్ స్టార్ట్ చేయాలని అక్కడ రెంట్లకనే తీసుకుంటున్నారో అవన్నీ కూడా మరి జిఎంసి లెక్కల ప్రకారం, జిఎంసి రికార్డ్ ప్రకారం అదంతా residential area. Residential area moreover అక్కడ ఏవైతే అన్నపూర్ణ షాపింగ్ కాంప్లెక్స్ అని ఏదైతే నామకరణం చేసి ఒక అసోసియేషన్ ద్వారా కన్స్ట్రక్షన్ చేశారో అవన్నీ కూడా ఆ రెసిడెన్షియల్ కిందనే వాళ్ళు ప్లాన్ అప్రూవల్ తీసుకోవడం జరిగింది. రెసిడెన్షియల్ అంటే అపార్ట్మెంట్స్ ప్లస్ అపార్ట్మెంట్స్కి అనుబంధంగా ఆఫీస్ ఎస్టాబ్లిష్మెంట్, ఆఫీస్ స్పేస్ కింద చిన్న చిన్న షాపులుగా కట్టుకొని ఆఫీస్ పర్పస్ కట్టుకొని అది ప్లాన్ తీసుకొని వాళ్ళు అక్కడ ఐడియల్గా పెట్టుకున్నారు. అయితే ఎప్పుడైతే వీళ్ళు రెంట్లకి అడిగి రెంట్లకి తీసుకున్నారో మరి దాన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కింద మార్చుకొని వీళ్ళిచ్చే రెంట్లకి వాళ్ళు మరి కొంతకాలం నుంచి ఐడియల్గా ఉంది కాబట్టి రెంట్లు వస్తున్న ఉద్దేశం కానీ ఏమన్నా కానీ ఇల్లీగల్గా బిజినెస్ చేసుకునే దానికి వాళ్ళు అలౌ చేశారు. సో అప్పుడు ఆ షాపులకు సంబంధించినటువంటి యాజమాన్యాలతో కూడా మేము మాట్లాడాం. నేను కూడా స్వయంగా మాట్లాడాను. లేదండి మాకు ఇవన్నీ తెలియదు, మేము పర్మిషన్స్ ఇవ్వలేదు, వాళ్ళే వచ్చి జొరబడి చేసుకుంటున్నారని అన్నారు ఫస్ట్. ఆ తర్వాత మరలా వాళ్ళు 2 రోజుల తర్వాత మమ్మల్ని కలిసి మేము వాళ్ళకి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము, రెంట్లు వస్తాయి కాబట్టి సో మమ్మల్ని అనుమతి ఇవ్వండి అని చెప్పి అడిగారు. తీరా చూస్తే రికార్డు ఎప్పుడో లాంగ్ బ్యాక్ 2017 ఆ ప్రాంతంలో వాళ్ళు దానికి అనుమతులు తీసుకోవటం, అనుమతులు తీసుకున్నది రెసిడెన్షియల్ పర్పస్ తీసుకున్నారు. మరి ప్రభుత్వ నియమ నిబంధనల మేరకు రెసిడెన్షియల్ నుంచి కమర్షియల్గా ల్యాండ్ యూసేజ్ చేంజ్ కాకుండా, మరి ప్లాన్లో కూడా ఆ విధమైనటువంటి నామకరణం లేకుండా బిజినెస్ చేయకూడదు కాబట్టి మోరోవరు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇంతవరకు రిలీజ్ చేయాలి. వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ దాదాపు 3 crores బకాయి ఉంది జిఎంసీ కట్టాల్సింది. ఇవన్నీ డిఫాల్ట్స్, వాళ్ళు డిఫాల్టర్స్గా ఉన్నారు. మనం ఏదైనా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వడానికి కూడా డిఫెక్టివ్ నేచరు. అదే వీళ్ళు ఈ విఎల్టీనే క్వశ్చన్ చేస్తూ హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టులో వేసిన కేసులో కూడా జిఎంసీ తరఫున మేము కౌంటర్ వేయడం జరిగింది. Still it is pending. ఆ స్టేజీలో వాళ్ళు ఇక్కడ ఎవరైతే ఇల్లీగల్గా బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళకి అక్కడ బిజినెస్ చేసుకోవడానికి అనుమతి ఇవ్వకూడదని మేము చెప్పినప్పటికి కూడా వాళ్ళు అనుమతి ఇచ్చి వీళ్ళ చేత బిజినెస్ చేయించుకునే దానికి వాళ్ళు కూడా కారకులయ్యారు. సో వీటన్నింటిని పరిగణలో తీసుకొని మేము వాళ్ళందరికీ <clears throat> నోటీసులు ఇవ్వటం జరిగింది. నోటీసులు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు రిప్లై ఇచ్చారు. రిప్లై ఇచ్చిన తర్వాత ఎవరైతే ఇల్లీగల్గా బిజినెస్ చేస్తున్నారో వాళ్ళు హానరబుల్ హైకోర్టులో ఒక WP file చేశారు. మేము ఇట్లా అన్ని అనుమతులు తీసుకొని మేము చేసుకోవటానికి ముందుకెళ్తున్నాము, మాకు అనుమతులు ఇవ్వట్లేదు అది ఇదని. సో దాన్ని మేము ఇచ్చినటువంటి మా జిఎంసీ ఇచ్చినటువంటి కంటెంట్ వాళ్ళు చెప్పిన దాన్ని రెండింటిని ఎగ్జామిన్ చేసిన తర్వాత గౌరవ హైకోర్టు వారు మరి వాళ్ళకు డైరెక్షన్స్ ఇచ్చారు. ఈ నెల 10వ తేదీలోపు వాళ్ళని ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పి డైరెక్షన్స్ ఇచ్చారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఖాళీ చేయకుండా ఇంకా కొంత వ్యవధి కావాలని చెప్పేసి గౌరవ హైకోర్టు వారిని అడగటం, వాళ్ళు ఈరోజు కేసు మళ్ళీ ఈరోజు వచ్చింది. ఈ కేసు విషయంలో మేము ఆల్రెడీ చెప్పాము, మీరు వెకేట్ చేయకుండా ఎందుకు వస్తున్నారు పదే పదే అని ఒక సీరియస్గా తీసుకొని దాని మీదట వాళ్ళని ఇమ్మీడియట్గా వెకేట్ చేయమని చెప్పేసి ఆర్డర్స్ పాస్ చేయటం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మేము ఈరోజు పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేయాల్సింది ఏంటంటే, అఫీషియల్గా ఏదైతే అన్ని రకాల సౌకర్యాలతోటి అన్ని రకాల పర్మిషన్స్ తోటి that GMC operate చేస్తున్నటువంటి హోల్సేల్ వెజిటబుల్ మార్కెట్ ఒకటే ఒకటి ఉంది గుంటూరులో, కొల్లిసర్ద మార్కెట్.
ఈ మార్కెట్లోనే రైతులు వాళ్ళ యొక్క ప్రోడక్ట్ తెచ్చుకొని అక్కడ ఉన్నటువంటి హోల్సేల్ ఎవరైతే బిజినెస్ చేసుకుంటారో వాళ్ళకి అమ్ముకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా కాకుండా భిన్నంగా మధ్యలోనే వీళ్ళని అడ్డగించి వాళ్ళకు ఉన్నటువంటి పాత పరిచయాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏదో మభ్యపెట్టి వాళ్ళని అక్కడే ఆపటం, లేకపోతే కొంతమంది మా దృష్టికి కూడా తెచ్చారు, కొంతమంది వాళ్ళకి గతంలో కొన్ని అంటే వాళ్ళకి బాకీ కింద కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్తున్నారు. But this is not correct way. రైతుకి ఎక్కడ అనుకూలంగా ఎక్కడ గిట్టుబాటు ధర ఉంటే అక్కడికి వెళ్ళి అమ్ముకుంటాడు. మరోవరు మీరు పర్మిషన్స్ లేకుండా, ఎలాంటి అనుమతులు లేకుండా ఇల్లీగల్గా చేసే బిజినెస్ అనేది చట్ట ప్రకారం కరెక్ట్ కాదు. సో అందుకని మరి ఈరోజు గౌరవ హైకోర్టు వారు చెప్పిన దాని ప్రకారం వాళ్ళని మేము వెకేట్ చేయించేదానికంటే వాళ్ళంతటా వాళ్ళు వెకేట్ చేస్తే చేశారు, లేకపోతే రేపటి రోజున వాళ్ళు అక్కడ ఉండటానికి అవకాశం లేదు. వాళ్ళని పూర్తిగా వెకేట్ చేయించటం, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి షాపులు ఎవరైతే అనాథరైజ్డ్గా వితౌట్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఎవరైతే వాళ్ళని అలౌ చేశారో వాళ్ళకు కూడా మేము ఆల్రెడీ నోటీసులు ఇచ్చాం. ఆ షాపులన్నీ కూడా రేపు సీజ్ చేయడానికి కావాల్సినటువంటి ప్రొసీజర్ ఫాలో అయ్యి సీజ్ చేయబోతున్నాం. ఇది కాబట్టి రైతులందరూ దయచేసి కొల్లిశారదా మార్కెట్లో ఉన్నటువంటి అఫిషియల్గా రికగ్నైజ్ చేయబడ్డటువంటి హోల్సేల్ మార్కెట్కి వచ్చి అక్కడే మీ ప్రోడక్ట్ని అమ్ముకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఇప్పటిదాకా అయితే ఎవరైతే అఫిషియల్గా అక్కడ ఆక్షన్లో పాల్గొని మరి షాపులు తీసుకొని ఆ బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా మేము అప్పీల్ చేసేది ఏంటంటే జిఎంసీ నుంచి కావాల్సినటువంటి అఫీషియల్ సపోర్ట్తో పాటు చట్టపరంగా తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకుంటాము. అట్ the same time వాళ్ళని కూడా నేను అప్పీల్ చేస్తున్నాను, మీరు ఎవరితో కూడా మరి వైరం కానీ లేకపోతే ఇంకొకలాగా కానీ ఉండొద్దని కూడా చెప్పి వాళ్ళని కూడా కోరుకుంటున్నాను. అట్లనే పాత వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఇల్లీగల్గా బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి ఈ రోజుకైనా వాళ్ళు తెలుసుకోవాల్సింది, దౌర్జన్యకరంగా లేకపోతే ఇంకొక రకంగా బిజినెస్ చేస్తామంటే చట్టం యాక్సెప్ట్ చేయదు. మీకు అన్ని రకాల అనుమతులు మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు చట్ట ప్రకారము మీరు ఎవరెవరి దగ్గర ఎలాంటి అనుమతులు తీసుకోవాలి, ఎలాంటి ప్లేస్లో పెట్టుకొని వెజిటబుల్ మార్కెట్ పెట్టుకోవాలి, ఎలాంటి సౌకర్యాలు వచ్చిన రైతులకు కానీ అక్కడ ఉండాల్సినటువంటి సౌకర్యాలు ఏమేమి ఉండాలి అన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేసినప్పుడు మీకు అన్ని రకాల అనుమతులు ఇస్తాము. మీరు కావాలంటే ఆ రోజు చేసుకోండి. అంతేగాని ఇల్లీగల్గా బిజినెస్ చేస్తాము, మేము ఏదైనా చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో ఎలవ్ చేయము. రేపు మార్నింగు ఆ షాపులన్నీ కూడా సీజ్ చేయడానికి ప్రొసీజర్ ఫాలో చేసుకోవటం జరుగుతుంది. ఇది చెప్పడానికి మీ అందరినీ కూడా ఈరోజు ఇన్వైట్ చేశాము. ముఖ్యంగా రైతులు రైతులు కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నారు. ఎందుకంటే చక్కగా వాళ్ళు వచ్చి ఇక్కడ అమ్ముకోవచ్చు. వాళ్ళు అమ్ముకునేది ఇంట్లో ఆక్షన్ పెట్టుకుంటారు, ఎవరు ఎక్కువ పాడుకుంటే వాళ్ళకి అమ్మేసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇక్కడ ఏమైంది, కొల్లిశారద మార్కెట్లో ఉన్న షాపులు ఒరిజినల్గా తీసుకున్నటువంటి లీజ్ హోల్డర్ పాత రోజుల్లో ఆయన ఆ షాప్ని రెండు భాగాలు చేసి ఇంకో వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చేవాడు. మళ్ళీ షాప్ ముందు ఉన్నటువంటి ఖాళీ ప్రదేశాన్ని కూడా వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చేవారు. ఈయన వచ్చి షాపుల ముందు ఉన్నటువంటి రోడ్డు మీద బిజినెస్ చేసేవాడు. క్యాలిక్యులేషన్ చేస్తే 2 లక్షల రూపాయలు నెలకి ఆయనకు ఆదాయం. మనకు కట్టేది కార్పొరేషన్కి 20,000 రూపాయలు, 1,80,000 రూపాయలకి ఆయనకు ఆదాయం మిగులుతుంది. ఈరోజు పాడుకున్న వాళ్ళకి యావరేజ్న 50,000 వేసుకోండి. కొంతమంది 50,000కు పైబడి ఉంది, కొంతమంది తక్కువ ఉంది. యావరేజ్న 50,000 వేసుకున్నా వీళ్ళు అదే షాప్లో చేసుకున్న 1,60,000 వాళ్ళకి ఆదాయం వస్తుంది. మా కార్పొరేషన్ కట్టేది ఒక 50,000, ఇంకొక 10,000 తీసేసినా కూడా 1,00,000 రూపాయలు వాళ్ళకి ఆదాయం ఉంటుంది యావరేజ్న. ఇటు బయట ప్రచారం ఏం చేస్తున్నారు, షాపులు పాడుకున్న వాళ్ళు ఎక్కువ పాడుకున్నారు, అంత ఆదాయాలు రావు అనేది ఒకటి వీళ్ళు ప్రచారం చేస్తుంది పాత వాళ్ళు. మరోవరు అక్కడ అంత బిజినెస్ నడవదు. బిజినెస్ నడవనప్పుడు చక్కగా వెళ్ళి మీకు ఎక్కడ అనుమతులు తీసుకొని చేసుకోండి, ఇబ్బంది ఏముంది? ప్రజల్ని తప్పుదారి పట్టించే స్టేట్మెంట్స్, అట్లనే అక్కడ బిజినెస్ చేసుకోవడానికి ముందుకు వచ్చిన వాళ్ళని కన్ఫ్యూజ్ చేసే స్టేట్మెంట్స్ ఇవన్నీ దయచేసి ఇవ్వకండి. ఇస్తే ఏమవుతుందంటే చట్టం ఎప్పుడైతే పనిచేయటం స్టార్ట్ అవుతుందో ఆ రోజు దానికి ఎవరూ అతీతులు కాదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాంటి చేయొద్దు. ఇక నుంచి మీకు ఎలాంటి అనుమతులు కావాలన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడైనా పెట్టుకోండి. ప్రభుత్వ నియమ నిబంధనలు ఫుల్ఫిల్ చేసిన రోజు వెజిటబుల్ మార్కెట్ ప్రైవేట్ వ్యక్తులు పెట్టుకోవడానికి మేము పర్మిషన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలా ప్రొసీజర్ ఫాలో చేసుకోండి, అందరికీ ఆరోగ్యకరంగా ఉంటుంది. ట్యాక్స్ పెండింగ్, విఎల్టీ పెండింగ్ ఉందనేది ఇప్పుడు కాదు, అంతకుముందే వాళ్ళు కోర్టులో కేసు వేశారు, మా వాళ్ళు నోటీసులు ఇచ్చుకుంటూ వచ్చారు.
హ్మ్.
అది లాంగ్ పెండింగ్ ఇష్యూ, ఈరోజు ఏం కొత్తదేం కాదు.
ఇప్పుడు అక్కడ అన్ని వ్యాపారాలు జరుగుతున్నాయి కదా! మేము కూరగాయలు పెట్టుకున్న తర్వాతే ఇది స్టార్ట్ అయింది ఏందని చెప్పి అంటున్నారు.
అదే ఇప్పుడు నా దృష్టికి కూడా అది రెసిడెన్షియల్
కంప్లీషన్ అయిన తర్వాత కట్టాలి విఎల్టీ.
కిందనే వాళ్ళు ప్లాన్ తీసుకోవడం జరిగింది.
దాన్ని కట్టాలి.
ఆఫీస్ ఎస్టాబ్లిష్మెంట్ కింద తీసుకున్నారు. ఆఫీస్ ఎస్టాబ్లిష్మెంట్ కింద తీసుకుంటే అక్కడ ఏదో చిన్న ఆఫీస్ పెట్టుకున్నాడు, రెండు చైర్స్ వేసుకున్నాడు, ఒక టేబుల్ వేసుకున్నాడు అంటే అర్థం ఉంది. ఈవెన్ కిరాణా షాపులు కూడా రెంట్కి ఇవ్వకూడదు, లేకపోతే వెజిటబుల్ షాపులకు రెంట్కి ఇవ్వకూడదు. కమర్షియల్గా అక్కడ బిజినెస్ జరగకూడదు. అది కూడా మాకు ఈ ఇష్యూ వచ్చిన తర్వాత వెలుగులో, ఎందుకంటే మేము ఇంతవరకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వలేదు కాబట్టి అక్కడ జరగట్లేదు అనేది మేము నా దృష్టిలో ఉంది. తీరా చూస్తే ఇది వెలుగులోకి వచ్చిన తర్వాత పెద్ద మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్ అనే పేరు పెట్టారు. కాబట్టి వాళ్ళ విషయం కూడా మేము చట్ట ప్రకారంగానే యాక్షన్ తీసుకుంటాం. కొత్త లీజుదారులు ఈరోజు 25 సంవత్సరాల నుంచి అక్కడ ఇప్పుడు 99 I think 99 నుంచి 25 సంవత్సరాలు అయిపోయింది కదా. 25 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనం ఆక్షన్ పెట్టి 25 సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి డాక్టర్ కొల్లి శారద వెజిటబుల్ మార్కెట్ ఏ రోజు కూడా అప్పటిదాకా షాపులు రన్ చేసిన వాళ్ళు కార్పొరేషన్ దృష్టికి వచ్చి ఇది మాకు ఇది లేదు, ఇది షార్టేజ్ ఉంది, ఇది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పిన సందర్భాలు లేవు. అక్కడ రైతులు విశ్రాంతి తీసుకోవడానికి కావాల్సినటువంటి వసతి ఉంది, టాయిలెట్స్ ఉన్నాయి, వెహికల్స్ పార్కింగ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి స్థలం ఉంది, ఇన్ని రకాల సేవలు ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది, ఒక రూమ్ ఎక్స్క్లూజివ్లీ అది రెంట్ కూడా ఇవ్వకుండా సీసీటీవీలు పెట్టి మానిటరింగ్ మెకానిజం ఉంది. ఇంత ఉన్నప్పుడు ఈరోజు కొత్తగా వీళ్ళ మరి ఇల్లీగల్ బిజినెస్కి ఏదో అడ్డు వస్తున్నారని అవి లేవు ఇవి లేవు అని చెప్పడం కరెక్ట్ కాదు.
సార్, వేలంలో పాడుకున్న వాళ్ళు మొత్తం డబ్బులు చెల్లించారు.
ఒకవేళ ఈరోజు కొత్తగా పాడుకున్న వాళ్ళైనా సరే వాళ్ళ దృష్టిలో ఈ సౌకర్యాలు లేవు అని అనుకుంటే మేము జిఎంసీ నుంచి అలాంటి సౌకర్యాలన్నీ ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, చేస్తాం కూడా. ఇల్లీగల్గా చేస్తున్నారు వాళ్ళు, ఇల్లీగల్గా బిజినెస్. నేను ఇప్పుడు దాకా చెప్పింది అదే, చట్ట ప్రకారం అన్ని అనుమతులు తీసుకొని ఎక్కడైనా సరే ప్రైవేటు వ్యక్తులు లేదా ప్రైవేటు సంస్థ ఒక వెజిటబుల్ మార్కెట్ పెట్టుకోవాలంటే దానికి అనుమతులు తీసుకోమని అడుగుతున్నాం. అంతేగాని మేము రోడ్ల మీద చేసుకుంటాము, నేషనల్ హైవే సర్వీస్ రోడ్లో చేసుకుంటాం, ఎలాంటి అనుమతులు లేని ప్రైవేట్ బిల్డింగ్లో చేసుకుంటాం అంటే అది చట్టానికి వ్యతిరేకం కదా. అది మేము తప్పు పడుతుంది. అది మేము వాళ్ళని ఏమి పెట్టుకోవద్దన్నాము. పర్మిషన్స్ నేను వాళ్ళు వచ్చినా కూడా నేను అదే చెప్పాను, మీకు అన్ని రకాల పర్మిషన్స్ 2 రోజులు ఇచ్చేది నేను కూర్చొని 1 డేలోనే ఇస్తాను. అది వేరే డిపార్ట్మెంట్స్ అనుమతులు కావాలంటే వాళ్ళతో కూడా మాట్లాడి మేము మీకు అన్ని రకాల సహకరిస్తామన్నప్పుడు, ఇంత పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యేటప్పుడు కేవలం ఇప్పుడు పాడుకున్న వాళ్ళు అక్కడ బిజినెస్ చేయకూడదు, లేదా కార్పొరేషన్కి వచ్చే ఆదాయానికి గండి కొట్టాలి, ఇల్లీగల్గా సంపాదించుకోవాలనే అది కరెక్ట్ కాదు కదా ఆలోచన విధానం. హైకోర్టు ఆర్డరు వాళ్ళకి ఇచ్చారు కదా, 10వ తేదీలోపు ఖాళీ చేయమని, 10వ తేదీలోపు ఖాళీ చేయాలని హైకోర్టు ఆర్డర్స్ ఎప్పుడో ఇచ్చింది. కాకపోతే మేము 2 డేస్ ఎందుకు వెయిట్ చేసామంటే ఇవాళ కేసు ఉంది, ఒకవేళ ఇవాళ ఏమన్నా మళ్ళా హైకోర్టు వారు ఏమన్నా మరి ఎలా ఉంటారు, రెస్పాండ్ అవుతారు అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని చేద్దాము. ఈరోజు హైకోర్టు, గౌరవ హైకోర్టు కూడా 10వ తేదీ ఖాళీ చేయమంటే మీరు ఎందుకు చేయలేదు ఇప్పటిదాకా అని చెప్పి సీరియస్గానే
అంటే వాళ్ళ అడ్వకేట్ ద్వారా మెసేజ్ వాళ్ళకి కూడా వెళ్ళింది సార్.
అది.